భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణగురులో మణగురు సింగరేనిని ప్రవేటికరణ వేలంపాటకు కేంద్ర వైఖరికి నిరసనగా మోదీ దిష్టిబొమ్మను దహనం చేశారు టీబీజీకేఎస్ నాయకులు ఈ కార్యక్రమంలో టిబి నాయకులు నాగవల్లి వెంకట్ మునిగల రమేసి సింగరేని కార్మికులు యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు అట్లాగే ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వంలో మోదీ సర్కారు వచ్చినప్పటికీ వాళ్ళు తెలంగాణను తెలంగాణ బొగ్గు గనులను ఏదైతే ప్రవీకరణ చేసి మరి నిర్వీర్యం చేయాలని చూస్తున్నారో మరి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మరి తెలంగాణ గనుల కార్మిక సంఘం ఇరి రాజరెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఎదుర్కొని ఈ సింగరేణిని కాపాడుకుంటాం ఖచ్చితంగా ఈ సింగరేణి బొగ్గు గనుల ప్రైవేటు కన్నా కాకుండా పోరాడతామని తెలంగాణ బొగ్గుగా కార్మిక సంఘం తరఫున మేమందరం కూడా ఉద్యమాలు చేస్తామని నివేత్రెళ్తున్నాము ఇచ్చిన ఆదేశాల మేరకు సింగారెడ్డి బొగ్గు గల వేలం విషయంలో తెలంగాణ బొగ్గు కార్మిక సంఘం వ్యతిరేకిస్తూ మరి రాస్త రోపులు చేస్తూ నల్లబేడికి ధరించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం దృష్టిపోమ దగ్గర చేయడం జరిగింది ఈనాడు లాభాలు వచ్చే బొగ్గు గలలో కేంద్ర ప్రభుత్వం ఎలా వేలం వేస్తుందని ఒక ప్రశ్నతో మా అందరిలో ఉత్పన్నమై కార్మికులు ఐక్యతతో పోరాడుచు అనేక విషయాలు సాధించినటువంటి శిఖరే చరిత్ర ఉంది అదేవిధంగా పీపీజీ గ్యాస్ ఆధ్వర్యంలో ఈరోజు మరి ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుచు బొగ్గు గనుల వేళలను వ్యతిరేకిస్తూ కార్మికుల ఐక్యతతో పోరాడి మరి ఈరోజు దృష్టి బొమ్మను తగలవేయడం జరిగింది మరి ఈ విషయాలను మరి కేంద్ర ప్రభుత్వ పరిగణలోకి తీసుకొని రిజర్వేషన్ విషయంగా

రిజర్వేషన్ ప్రాతిపదికని రిజర్వేషన్ ప్రాతిపదికని రిజర్వేషన్ ప్రాతిపదికని రిజర్వేషన్ ప్రాతిపదికని మోడీ సర్కార్ సింగరేణి గనులను ప్రైవేటీకరణ చేస్తూ వేలం వేయడాన్ని నిరసిస్తూ తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షులు విజయల రాజరెడ్డి గారు ప్రధాన కార్యదర్శి కృష్ణ గారి యొక్క ఇచ్చిన ఆదేశాల మేరకు తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘంలో దశలవారీ ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగా నలబ్యాడ్జలు నిరసన అనేది మొన్న రెండు రోజుల క్రితం వ్యక్తం చేయడం జరిగింది ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క దృష్టి పం దగ్గర కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా రేపు ఆరో తారీఖు సంబంధించిన విషయంలో జిఎంహౌస్ ముక్కి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది మరి సింగిరేణి గనులకు సంబంధించిన విషయంలో సింగరేణికి కేటాయించకుండా ప్రైవేటు వాళ్ళకు సంబంధించిన విషయంలో ధారాత్వం చేసే విధంగా ఉంటే భవిష్యత్తు కాలంలో సింగరేణి అనేటువంటి అంధకారం అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి మరి ఎంఎండిఆర్ చట్టం మైన్స్ మింద డెవలప్మెంట్ రెగ్యులేషన్ చట్టంలో ఉన్నటువంటి విధానాన్ని కేంద్ర ప్రభుత్వం అవలంబించే విధంగా ఏర్పాటు చేస్తుంది మరి దాంట్లో ఎంఎండిఆర్లో ఉన్నటువంటి చట్టాన్ని కూడా పనులు తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తే దాంట్లో మూడు రకాల షరతులు ఉండే విధంగా ఉన్నాయి సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి సింగరేణికి సంబంధించిన విషయంలో సింగరేణికి గనులు కేటాయించే అంశం అనేది ఒకటి ఉండేదా ఉంది దాంట్లో పాటు పాటుగా రిజర్వేషన్ ప్రాతిపదికన కూడా గనులు కేటాయించే అవకాశం ఉండేదా ఉన్నప్పుడు కూడా నరేంద్ర మోడీ సర్కారు సింగరేణికి సంబంధించిన విషయంలో కక్ష కట్టే విధంగా ఏర్పాటు చేసి సింగరేణి గణంలో సింగరేణికి కేటాయించకుండా వంద వైఖరి అవలంబించే విధంగా ఏర్పాటు చేస్తుంది ఇలా కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వ పరిపాలనలో తొమ్మిదిన్నర సంవత్సరాలు సుదీర్ఘంగా మరి కేసీఆర్ గారు సింగరేణి కన్న తెల్లగా కాపాడుకునే విధంగా ఉన్నారు ఏ రోజైతే అయితే శాతం ఇలా కేసీఆర్ గారి పరిపాలన లేదో ఏమంటే మన మిగతా కాంగ్రెస్ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం హైదరాబాద్లోనే గంటల వేలం పాటకు శ్రీకారం చుట్టూ ఉండేది తెలంగాణ బొగ్గు కానీ కార్మిక సంఘం తీవ్రంగా ఖండించే విధంగా ఏర్పాటు చేస్తుంది దీనికి సింగరేణి కార్మిక లోకం పెద్ద ఎత్తున పోరాటాలు చేసే విధంగా ఏర్పడైనా సరే సింగరేణి పరిరక్షించుకుంటాం పరిరక్షించుకుంటామని చెప్పేసని ఈ సందర్భంగా తెలంగాణ బొగ్గు కార్మిక సంఘం మనూరు బ్రాంచ్ తరపున తెలియజేసే విధంగా ఏర్పాటు చేస్తుంది